జగన్ ఏలుబడిలో విచ్చలవిడిగా జరిగిన భూ కుంభకోణాలపై విచారణ జరిపి బాధ్యులపై తప్పకుండా కఠిన చర్యలు తీసుకుంటామని రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ వెల్లడించారు. విశాఖ, అనకాపల్లి, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లో ఎసైన్డ్ పేదల భూముల కొనుగోలులో దందాలు జరిగాయన్నారు. వైకాపా పాలనలో గాడి తప్పిన రెవెన్యూ శాఖను 100 రోజుల ప్రణాళిక ద్వారా ప్రజలకు మెరుగైన సేవలు అందేలా చేస్తామని తెలిపారు. గుంటూరు జిల్లా మంగళగిరిలోని భూ పరిపాలనా శాఖ ప్రధాన కార్యాలయంలో ఉన్నతాధికారులతో రాష్ట్రంలోని రెవెన్యూ శాఖ కార్యకలాపాలపై సమీక్ష నిర్వహించారు.
5 ఇయర్స్లో మీరు ఏ ప్రాంతానికి వెళ్తే ఆ ప్రాంతంలో ఒక భూ స్కామ్ దందాలు మనకు కనపడతా ఉన్నాయి. మీరు విశాఖపట్నం గురించి ఒకటే అని కాదు, ఇక్కడ మీకు అమరావతి చూస్తే ఒకలాగా చేశారు. ఏదైతే ఆ రైతులు మనకి భూమి ఇచ్చారో ఒక కాన్సెప్ట్ కోసమో లేదా ఒక ప్రయోజనం కోసమో దాన్ని కూడా వాళ్ళు ఇబ్బంది పెట్టే విధంగా చేసుకుంటూ విశాఖపట్నంలో వాళ్ళ అనుయాయులందరూ కూడా బాగుపడే విధంగా మీకు చూసాము. కోర్టు ఇంప్లిమెంటేషన్ అంటారు కానీ దస్పల్లా హిల్స్ అవ్వచ్చు, దాంట్లో ఉన్నటువంటి ఉండొచ్చు, హైంగ్రీనివా ఉండొచ్చు, చాలా కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి. వీటిపై అధ్యయనం చేస్తాం మేము. చెప్పి అంటే ఇప్పుడే ఊరికని చెప్పడం కాదు, కొంచెం సమయం తీసుకుని అధ్యయనం చేసి పూర్తి ప్రూఫ్స్తో సహా మేము ముందుకు వచ్చి ఆ స్కామ్స్ ఏదైతే ఉన్నాయో తప్పకుండా వాటిపైన తగు చర్యలు, అధికారులున్నా రాజకీయ నాయకులున్నా తప్పకుండా తగు చర్యలు తీసుకుంటాం.